అందరికీ praise Lord. My hope is in you team అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈరోజు మనకిచ్చే వాగ్దానం యెషయా ప్రవచన గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం. యెషయా ప్రవచన గ్రంథం యాభై ఎనిమిది పన్నెండవ వచనం. పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. విరగబడిన దానిని బాగుచేయవాడవన్ వాడవనియు దేశంలో నివసించినట్లు త్రోవలు సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడును. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. విరగబడిన దానిని బాగు చేయవాడవనియు దేశంలో నివసించినట్లు త్రోవలు సిద్ధపరచువాడనియు నీకు పేరు పెట్టబడును. పూర్వకాలం పాడైపోయిన స్థలములను కట్టేవాడిగా, కట్టేదానిగా, మరి అదేవిధంగా విరగబడిన దానిని బాగు చేయవాడవనియు బాగు చేయవాడవనియు దేశంలో నివసించినట్లు త్రోవలు త్రోవలను సిద్ధపరిచేవారిగా దేవుడు మనల్ని చేయునుగాక. దేవుడు ఒక మనకు ఒక క్రొత్త పేరు పెట్టబోచున్నాడు. ఏంటి ఆ పేరు అంటే సిద్ధపరచువాడనియు సిద్ధపరచు దానివనియు. అసలే విరిగిపోతున్న వారిని విరిగిపోకుండా, అసలే నలిగిపోతున్న వారిని నలుగగొట్టకుండా, అసలే కృంగిపోయే వారిని కృంగిపోకుండా, విరిగి పడిపోతున్న వారిని విరిగి పడిపోతున్న వారిని లేవనెత్తేవాడిగా దేవుడు మనందరినీ చేయునుగాక. చాలామంది వారికి ఉన్న బాధను, వారికి ఉన్న మరి చేదుని బట్టి ఎన్నో పేర్లు పెడతా ఉంటారు. వారు చేసే పనిని బట్టి, వారు చేసే దానిని బట్టి రకరకాల పేర్లు పెడతా ఉంటారు. ఏమేమి సిద్ధపరచాలనేది విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. నోవాహు దేవుని చేత హెచ్చరింపబడిన వాడై భయభక్తులు కలి కలిగిన వాడై ఉన్నాడు. నోవాహు నోవాహుతో దేవుడు జల ప్రళయం రాకముందు మాట్లాడుచు, నీవు రక్షింపబడి నీ ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధపరచుకోమని దేవుడు ముందే నోవాహుతోటి చెప్పి ఉన్నాడు.
నోవాహు ఆ తరం వారందరిలో మరి దేవి దేవుని దృష్టికి నీతిమంతుడై కృప పొందిన వాడై ఉన్నాడు. దేవుడు చెప్పినట్లుగా నోవాహు ఒక ఓడను, రక్షణ అనే ఓడను సిద్ధపరిచి ఉన్నాడు. నోవాహు తనకు రక్షణ మాత్రమే కాదు, తన కుటుంబాన్ని కూడా ఓడలో మరి ఆ జల ప్రళయం వచ్చే కాలంలో తన కుటుంబాన్ని తనను కాపాడుకోవడానికి ఓడను సిద్ధపరిచి ఉన్నాడు. దేవుని రాకడ ఏ సమయము మనం రక్షింపబడి మరి అనేకులను రక్షించే విధంగా మనలందరినీ దేవుడు చేయనుగాక. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.